అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల ప్రక్రియ కొనసాగుతుంది. లబ్ధిదారులకు డిసెంబర్ నెల పెన్షన్ను ఒకరోజు ముందుగానే అందిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే సచివాలయ సిబ్బంది పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఇందులో భాగంగానే అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోని రాయుడు కాలనీలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ పెన్షన్ పంపిణీ చేశారు. లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్ అందించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని ముప్పై ఒకటో వార్డులో నిర్వహించిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. సచివాలయ ఉద్యోగులతో కలిసి ఇళ్లకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకు పెన్షన్లు అందించారు. జగన్ హయాంలో పెన్షన్లు పెంచుతామని మోసం చేసిందని మండిపడ్డారు. రాష్ట్ర అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఎమ్మెల్యే కన్నా తెలిపారు.
ప్రామిస్ చేశారు. ఒకటో తారీఖు ఇంటింటికి తిరిగి నాలుగు వేల రూపాయల పెన్షను, ఆరు వేల రూపాయల పెన్షను ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచి జగన్మోహన్ రెడ్డి అయితే మరి మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఐదు సంవత్సరాలు కలిపాడు, సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున. కానీ బాబు గారు అలా కాకుండా నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అవన్నీ కూడా ఒకటో తారీఖు ఇంటింటికి తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళైతే రేపు ఆదివారం ఒకటో తారీఖు వచ్చింది. ఆదివారం ఒకటో తారీఖు వచ్చిందని ముప్పై తారీఖు ఇవాళే మరి రాష్ట్రం మొత్తం మీద కూడా పెన్షన్స్ అందించడం అనేటువంటిది మరి చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు ఇస్తున్నటువంటి కానుక ఇది. మరి ఎన్డీఏ ప్రభుత్వం మరి పేద ప్రజలకి ఏ మాట అయితే చెప్పిందో ఆ మాట నిలబెట్టుకుంటూ మరి పెన్షన్స్ కానీ గ్యాస్ ఉచితంగా ఇస్తామని చెప్పారు. మొన్న దీపావళికి మొదటి సిలిండర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే ఎన్నికలకి చెప్పినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఒకటొకటిగా మరి నెరవేర్చుకుంటూ వస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. ఎన్నికలప్పుడు ప్రామిస్.
కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి పట్టణ ముప్పై రెండవ వార్డులో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
సామాజిక భద్రత పట్ల కావచ్చు, అదే రకంగా అభివృద్ధి పట్ల కావచ్చు, చిత్తశుద్ధి ఉన్నటువంటి ప్రభుత్వం గత ఆరు నెలలుగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా కూడా స్పష్టంగా కనపడతా ఉంది. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఒక అద్భుతము, ఈ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు పెన్షన్లే రావని చెప్పేసి ప్రాపగాండా చేస్తున్నారు. ఈ రోజున మీరు గమనిస్తే ఉదయం తొమ్మిది గంటలయింది. తొమ్మిది గంటలకు ఆల్మోస్ట్ తొంభై శాతం మేర పెన్షన్ పూర్తి అయినటువంటి పరిస్థితి. గతంలో పోర్టబిలిటీ ఉండేది కాదు, లేదంటే ఒక నెల తీసుకోకపోతే రెండో నెల పెన్షన్ అయిపోతుంది. ఈ రోజున మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం రెండు నెలలు ఎక్కడైనా తీసుకోకపోయినా మూడో నెల మళ్ళా కలిపి మూడు నెలలు కలిపి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా అమలు చేస్తూ ఉంది. ఇది ప్రజల సౌకర్యార్థము, ప్రజల ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఆరు నెలలుగా ఒకటో తారీఖు అని కూడా చూడకుండా ఆదివారం వస్తే ఒకటో తారీఖు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉందని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. అనంతపురంలో నిర్వహించిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని పెన్షన్లను పంపిణీ చేశారు. అనంతపురం అర్బన్లోని డ్రైనేజీ సమస్యలను, డంపింగ్ యార్డ్ షిప్ షిప్పింగ్, నడిమివంక ప్రహరీ గోడ నిర్మాణంపై సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు.
పంపిణీ కార్యక్రమం పొద్దున్నే ఆరు గంటలకి మొదలు పెట్టడం జరిగింది. మొదటి మొదటి ఐదు సంతకాల్లో ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ ఒకటి, ముఖ్యంగా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి నెల కాలంలో పెంచడం జరిగింది. ఇప్పుడు కానీ నెల నెల పొద్దున్నే ఆరు గంటలకే ఇంటింటికి పోయి మా సచివాలయం సిబ్బంది అయితే ప్రతి ఒక్కరూ ఈ పెన్షన్ల కార్యక్రమం పంపిణీ చేయడం జరిగిందని చెప్పేసి నారా లోకేష్ బాబు గారి ఆదేశాల ప్రకారం, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు వర్యులు ఆదేశాల ప్రకారం ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతోంది. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గం సంబంధించి ఈ రోజు మా ముఖ్యమంత్రి వర్యులు అనంతపురం జిల్లాకు రాబోతున్నారు. రాయదుర్గంలో ప్రోగ్రామ్ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా అనంతపురంలో ఏవైతే మేము ఎన్నికల్లో భాగంగా మేము మాట ఇచ్చాము, వాగ్దానం చేసాము, ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజు, అలాగే డంపింగ్ యార్డు, అలాగే మరో వంక నడివంక సైడ్ వాల్స్, ఇవన్నీ మా ముఖ్యమంత్రి వారి దృష్టి తీసుకు తీసుకెళ్లి అనంతపురం అనంతపురాన్ని ప్రగతి వైపు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం. ఈ రోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ కార్యక్రమం పొద్దున్నే ఆరు గంటలకి మొదలు పెట్టడం జరిగింది. మొదటి మొదటి ఐదు సంతకాల్లో ఈ పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ ఒకటి, ముఖ్యంగా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకి నెల కాలంలో పెంచడం జరిగింది. ఇప్పుడు కానీ నెల నెల పొద్దున్నే ఆరు గంటలకే ఇంటింటికి పోయి మా సచివాలయం సిబ్బంది.
ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి మున్సిపాలిటీతో పాటు మండలంలో గ్రామాలను సిఆర్డీఏ పరిధిలో కలిపే ప్రతిపాదన సిద్ధం చేసిన మాట నిజమేనని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తెలిపారు. ఆమోదం తెలిపితే విలీన ప్రక్రియ ప్రారంభమవుతుందని వివరించారు. గుంటుపల్లి గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వసంత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. డిఆర్సీ సమావేశంలో బుడమేరు ఆధునీకరణ పనుల విషయంపై ప్రధానంగా అధికారుల దృష్టికి తెస్తానని పేర్కొన్నారు. మైలవరం నియోజకవర్గ ప్రధాన సమస్యలను, గ్రామీణ రహదారులు, తాగునీటి సమస్యలపై డిఆర్సీ సమావేశంలో చర్చ చేయనున్నట్లు స్పష్టం చేశారు.
ప్రారంభమైంది. ఇక్కడ కూడా కొంతమందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు జిల్లా సమీక్షా సమా ఈరోజు గుంటుపల్లిలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల నమోదు ఇప్పటికే ఇక్కడ పన్నెండు వందల యాభై పైన జరిగినాయి. ఇంకా పెద్ద ఎత్తున జరిపించేదానికి, ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లాలో మైలవరం నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉంది. ఇప్పటికి నలభై వేలు మార్కు దాటాం. మేము కనీసం డెబ్బై ఐదు వేలు దాటించాలనే దీంతో ఉన్నాం. ఖచ్చితంగా సునాయాసంగానే ఆ లక్ష్యాన్ని చేరుకుంటాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకరోజు ముందుగానే ఇస్తున్నటువంటి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా ఉదయం నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రారంభం.